సో మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు మహిళలకైతే శుభవార్త చెప్పబోతున్నారు. సో ఆయన సమీక్ష అయితే చేయబోతున్నారన్నమాట. మహిళలకు శుభవార్త చెప్పనున్న ప్రభుత్వం. ఆర్టీసీపై సీఎం చంద్రబాబు సమీక్ష. బస్సుల్లో ఉచిత ప్రయాణంపై కీలక ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణంపై ప్రభుత్వం కీలక ప్రకటన చేయబోతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సోమవారం నిర్వహించనున్న ఉన్నత స్థాయి సమావేశంలో మహిళల ఉచిత ప్రయాణంపై అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నట్లు అధికార వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. రాష్ట్రంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అధికారంలోకి వచ్చిన వెంటనే సామాజిక పెన్షన్ల పెంపు సహా పలు పథకాలకు సంబంధించి అమలు చర్యలు చేపట్టారు. ఇదే క్రమంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కీలకంగా మారింది. తొలుత స్వాతంత్ర దినోత్సవం రోజు నుంచి ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. అయితే బస్సుల లభ్యత, పథకం అమల్లో అంతరాయం లేకుండా చూడటం వంటి కారణాలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తూ ఉంది. పథకం అమలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పటికే అధికారుల పథకం అమలుపై నివేదికను కూడా రూపొందించారు. అదే అంశంపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సైతం అధికారులు రూపొందించిన సమీక్షను అయితే మార్పులు చేర్పులు కూడా చేశారన్నమాట. ఇప్పుడు మనకు సోమవారం నాడు చంద్రబాబు గారు అయితే సమీక్షిస్తున్నారు. సమీక్షించి దీనిపై ప్రకటన అయితే చేయబోతున్నారన్నమాట, ఉచిత ప్రయాణానికి సంబంధించి బస్సుల్లోని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.